శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనానికి వచ్చే భక్తులు ఖచ్చితంగా ఈ నియమాలు పాటించాలని స్వయంగా ఆ శ్రీనివాసుడే సెలవిచ్చాడట. స్వామివారు చెప్పిన నియమాలు ఏంటి? ఇప్పటికీ తిరుమలలో తొంభై తొమ్మిది శాతం భక్తులు చేసే తప్పులు ఇవే. అవేంటో ఇప్పుడు చూసిద్దాం. తిరుమల యాత్ర అంటేనే పవిత్ర పుష్కరణి స్నానం, వరాహ దర్శనం, శ్రీ శ్రీనివాసుని సేవా భాగ్యం, ప్రసాద స్వీకరణంతో తిరుమల యాత్ర సమాప్తమవుతుంది. అందుకే ఈ క్షేత్రాన్ని వరాహ క్షేత్రంగాను వరాహ తీర్థంగాను ప్రసిద్ధి చెందింది. కలియుగ ప్రారంభంలో వైకుంఠాన్ని వీడి భూలోకంలోని వెంకటాచలంకు శ్రీనివాసుడై శ్రీ మహావిష్ణువు వచ్చారని పురాణాలు చెప్తున్నాయి. ఇలా వచ్చిన ఆ మహావిష్ణువును భూవరాహస్వామి గుర్తించి, ఓ శ్రీనివాస, వైకుంఠం వీడి నువ్వు ఎందుకు ఈ భూమిపైకి వచ్చావని ప్రశ్నించాడట. లక్ష్మీ నివాసమైన నా వక్షస్థలంపై భృగు మహర్షి పదప్రహారము చేయడంతో లక్ష్మీదేవి వైకుంఠం వీడి కొల్హాపురం వెళ్లిపోయిందని, ఆ దుఃఖపీడితుడైన నేను నీవు నివసిస్తున్న స్థలం నుంచి దక్షిణ దిశలో ఉన్న పుట్టలో నివసిస్తున్నానని శ్రీనివాసుడు చెప్పాడట. ఇక్కడే నివాసమునకు స్థలమును ఇవ్వమని శ్రీనివాసుడు భూవరాహనుని కోరగా, కొంత ధనమును ఇచ్చినచో స్థలమును ఇచ్చేదనని వరాహస్వామి సెలవు ఇచ్చెను. ఆ మాటకు శ్రీనివాసుడు ధనము కన్నా విలువైన మాటను నీకు ఇచ్చేదనని తెలిపారట. నా దర్శనార్థం వరాహ క్షేత్రమునకు వచ్చు భక్తులు ముందుగా పుష్కరిణిలో స్నానమాచరించి నా దర్శనం కంటే ముందు నీ దర్శనాన్ని చేసుకుంటారు. నిత్యం నీకు పాలతో అభిషేకమును మొదట నివేద్యం మహాదానంగా నీకే ఇస్తానని వాగ్దానం చేశాడట. నేను ఇచ్చే శ్రేష్ఠ ద్రవ్యమును అంగీకరించాలని శ్రీనివాసుడు వరాహమూర్తిని కోరాడు. వరాహస్వామి అందుకు అంగీకరించెను. వరాహ క్షేత్రంలో వంద అడుగుల స్థలాన్ని శ్రీనివాసునికి శ్వేత వరాహమూర్తి ఇచ్చినట్లు వెంకటాచల మహాత్యంలో పేర్కొనబడింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు సుప్రభాతం మొదలుకొని అన్ని నిత్య సేవలు వరాహమూర్తికి అయిన తర్వాతే వెంకటేశ్వరునికి పూజా నివేదనలు చేస్తున్నారు. నైవేద్యం కూడా వరాహస్వామికి నివేదించిన అనంతరం శ్రీవారికి నైవేద్య నివేదన చేస్తారు. పురాణాల ప్రకారం హిరణ్యాక్షుడి దగ్గర నుంచి భూదేవిని రక్షించుటకై బ్రహ్మ విష్ణుమూర్తిని స్తుతించడంతో బ్రహ్మ ముక్కు రంధ్రంలో మహాబలశాలి శ్రీ వరాహ రూపంలో విష్ణుమూర్తి అవతరించి హిరణ్యాక్షుడి సంహరించి తన దంతములపై భూదేవిని రాక్షసుడు దగ్గర నుంచి రక్షించినట్లు పేర్కొనబడింది. లోక కళ్యాణం కొరకు ఈ వరాహ రూపంలో వెంకటాచలంపై బ్రహ్మ చేతుల మీదుగా వరాహ పుష్కరిణి, వరాహ విగ్రహాన్ని పుష్కరిణికి వాయువ్య దిక్కున ప్రతిష్ఠించి జరిగినట్లుగా వరాహ పురాణంలో పేర్కొనబడింది. తిరుమలకు వచ్చే భక్తులు ముందుగా పుష్కరిణి స్నానాన్ని ఆచరించాలని స్వయాన ఆ శ్రీ వెంకటేశ్వరుడే నిర్ణయించాడు. ఇక ముందు వరాహస్వామి దర్శనం చేసుకోవాలని చెప్పాడు శ్రీ శ్రీనివాసుడు.
వరాహస్వామి దర్శనం పిమ్మటే నన్ను దర్శించాలనే నియమాన్ని శ్రీ వెంకటేశ్వర స్వామి పెట్టారు. కానీ స్థల పురాణం తెలియక తొంభై తొమ్మిది శాతం మంది భక్తులు నేరుగా శ్రీవారి దర్శనానికి వెళ్తున్నారు. పుష్కరిణిలో స్నానం ఆచరించకపోయినా ముఖం, కాళ్ళు, చేతులు శుభ్రం చేసుకొని వరాహస్వామి దర్శనం గావించి శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్తే కోరిన కోరికలు తీరుతాయని పండితులు చెప్తున్నారు.